హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. Welcome back to our YouTube channel మా ఇంటి కబుర్లు. ఈ వీడియో వచ్చేసి మనకి ఇక్కడ మా పక్కనే అండి మల్లిపూడిలో ఉన్నటువంటి వారాహి అమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాం మేము. ఇది వచ్చేసి మన పశ్చిమ గోదావరి జిల్లాలోనే మొట్టమొదటి టెంపుల్ అంట. అమ్మవారు అయితే చూడడానికి ఎంత ముద్దుగా ఉన్నారో అండి. ఇక్కడ సైడ్ నేను దండం పెడుతున్నాను కదా, అక్కడైతే చిన్న విగ్రహం ఉంది. అది ఒక అతనికి కాలువలో అయితే దొరికిందంట. ఆ విగ్రహం బట్టి అయితే ఈ గుడి కట్టారంట. ఆ విగ్రహంలో రూపులు అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయండి. అవత చాలా చిన్నది విగ్రహం. ఖచ్చితంగా వెళ్ళవలసిన టెంపుల్ అనమాట. నాకు తెలీదు, నన్ను కూడా ఒకరు తీసుకెళ్లారు. నేనైతే చాలా చాలా ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు నా ఫీలింగ్. నాకైతే అంత హ్యాపీగా ఉంది. మేము వచ్చేసి కుంకుమ పూజకి అయితే వెళ్ళాము. కుంకుమ పూజ చేయించేసుకున్న తర్వాత లోపలికైతే అలౌ చేశారు. అమ్మవారిని ముట్టుకొని దండం పెట్టుకోవడానికి అయితే. పెద్ద విగ్రహం అయితే చాలా గ్లాసీ లుక్తో చాలా అందంగా ఉందండి. నేను పూజ చేసినంతసేపు అమ్మవారి వైపు చూసుకుంటానే ఉన్నాను, అంత బాగుంది అసలు. ఏం మొక్కుకున్నా ఖచ్చితంగా తీరుతుందంట. నేనైతే ఒక మొక్కు మొక్కుకున్నాను. మొక్కు మొక్కుకుంటే కనుక మళ్ళీ ఇంకొక 5 వీక్స్ వచ్చి అయితే కుంకుమ పూజ చేయించుకుంటానని అయితే అనుకున్నాను. మా బుజ్జి తల్లి అయితే చూడలేదు పాపం, ఆ టైంకి అయితే నిద్ర అయింది. నేను ఈ టెంపుల్కి సంబంధించి ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఎస్ అని కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేయండి. Thank you for watching.